రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమంలో గత వారం రోజుల క్రితం మనకి అధిక వర్షాల వలన అనేక పంటల్లో పంటలు నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా మనకి ఈ కృష్ణా జోన్లో చూసుకున్నట్లయితే కృష్ణా, గుంటూరు, అలాగే కొన్ని ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మనకు అనేక పంటల్లో అధిక వర్షాల వలన నష్టం అనేది వాటిల్లింది. ముఖ్యంగా మనకి వరి చూసుకున్నట్లయితే ఎక్కువగా వరి పంట ఇరవై నుంచి నలభై రోజుల దశలో ఉంది. అని మనకి రైతాంగం కనుక చూసుకున్నట్లయితే ఈ రకాలు మనకి ఎంటీయు రకాలు కానీ ఎంటీయు పదమూడు పద్దెనిమిది, ఎంటీయు పది అరవై ఒకటి, ఎంటీయు పది అరవై నాలుగు, అట్లానే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనే రకాలని రైతాంగం సాగు చేయటం జరిగింది. అయితే వరి పంట ఎక్కువ రోజులు కనుక మనకి వరద నీటిలో కనుక ఉన్నట్లయితే చాలా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. అయితే నీరు తీసే వెంటనే అంటే ఏదైనా పంటలోనైనా సరే ముఖ్యంగా ఆ నీరుని అనేది మనం డ్రైనేజీ కెనాల్స్ ద్వారా మనం బయటికి పంపించాల్సి ఉంటుంది. అయితే వరిలో ఏంటంటే కొంచెం మూడు నుంచి నాలుగు రోజులు అయితే వరి పంట తట్టుకుంటుంది, కానీ ఎక్కువ రోజులు అయితే కొంత నష్టం జరగడానికి ఆస్కారం ఉంది. అంటే పిలక దశలో ఉంది కాబట్టి కొంచెం పిలకలు కూడా డ్యామేజ్ అవుతుంది. అట్లానే ఈ దిగుబడిపై కూడా ఇది ప్రమా అది మన ప్రభావం చూపుతుంది. మనం ఎరువులు చూసుకున్నట్లయితే వరద నీరు వెళ్ళి తీసివేసిన వెంటనే మనకి బూస్టర్ డోసుగా ఒక ఇరవై కిలోల యూరియా, ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వేసుకోవాల్సి ఉంటుంది. అట్లానే మనకి వరద తగ్గిన తర్వాత కూడా చాలా చోట్ల మనకి ఈ అనేక రకాలైన తెగుళ్ళు కూడా ఆశించడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా కుళ్ళు, వేరు కుళ్ళు కానీ, కుళ్ళిపోవటం కానీ, లేదంటే పాము పడ తెగులు కానీ అనేక రకాలైన ఇవి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తెగుళ్ళు వాటికి సంబంధించిన కూడా రైతాంగం వెంటనే తగిన చర్యలు అంటే బ్లైటాక్స్ అనే మందు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని, లేదంటే కార్బనిజం అనే మందుని ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలుపుకొని పైన పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఈ పాము పడ తెగులు కనుక గుర్తించినట్లయితే దానికి హెక్సాకోనజోల్ అంటే కాంటాఫ్ అనే మందుని రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదా ప్రొపికోనజోల్ టిల్ట్ అనే మందుని ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి, ఇలా వ్యాలిడామైసిన్ కానీ రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి, ఈ మందులో ఏదో ఒక మందును అది ఎక్కడైతే తెగులు ఆశించిందో అక్కడ పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ వరి పంటలో తెగుళ్ళు రా ఆశించకుండా మనం చూసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఎక్కడైతే కొంచెం ఈ పంట ప్రతి పత్తి పంట ఉందో పత్తి పంటలో కూడా వెంటనే కనుక నీరు తీసేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఈ ఎండు తెగులు అనేది కూడా పత్తిలో గమనించడం అయింది. ఎక్కడైతే ఈ ఎండు తెగులు ఆశించిందో అలాంటి మొక్కలు వడిలిపోవటం కానీ, కొన్ని సందర్భాల్లో అధిక తేమ ఉన్నట్లయితే కొంచెం ఈ గూడ దశలో ఉన్న దాంట్లో గూడ రాలిపోవడం కానీ పిందెలు కానీ రాలిపోవడం కూడా జరుగుతుంటుంది. అలాంటి సమయంలో ఏంటంటే మనకి ఈ వీటికి మనకి ఎక్కడైతే మొక్కలు చనిపోతున్నాయో అలాంటి సందర్భాల్లో వాటికి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే బ్లైటాక్స్ అనే మందుని మూడు గ్రాముల లీటర్ నీటికి, లేదా కార్బడిజం మందును కానీ ఒక గ్రాము లీటర్ నీటికి మనం ఈ డ్రెంచింగ్ అంటే మొక్క మొదల దగ్గర తడిసేటట్టు మొక్క మొదల దగ్గర పోసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి ఈ ఎరువులు బూస్టర్ డోస్ అంటే పత్తి పంటలో నీరు తీసేసిన వెంటనే బూస్టర్ డోసుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల యూరియా, అలాగే పది నుంచి పదిహేను కిలోల మిరే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని మొక్కల మొదళ్ళ దగ్గర వేసుకున్నట్లయితే చాలా వరకు మనకి పత్తి పంటను కూడా రక్షించుకోవచ్చును. అట్లాగే ప్రత్తిలో మనకి ఇప్పుడిప్పుడే గూడ దశ నుంచి అంటే నలభై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజుల దశలో పత్తి పంట ఉంది. దీంట్లో ముఖ్యంగా ఈ అధిక తేమ వలన ఈ గూడ రాలటం అనేది అలాగే పిందె రాలటం అనేది జరుగుతుంది. వాటిని కనుక చూసుకున్నట్లయితే వీటికి మనకి బూస్టర్ డోసు ఇచ్చిన తర్వాత కూడా పైపాటుగా మనకి పోషకాలు అనేది యాజమాన్యం చేసుకోవాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా ఈ మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదుని అంటే ఒకటి ఒక ఒకటి నుంచి రెండు శాతం అంటే ఒక లీటర్ నీటికి పది గ్రాముల నుంచి ఇరవై గ్రాములు చొప్పున లీటర్ నీటికి కలుపుకొని ఈ మొక్కల మీద పిచికారీ చేసుకున్నట్లయితే కూడా చాలా వరకు మనం ఈ మొక్కల్ని అదే మనకి సంబంధించిన ఈ స్క్వేర్ అదే గోడ రాలడం కానీ వాటిని కూడా అరికట్టుకోవచ్చు. అట్లాగే మనకి అధిక తేమ వలన చా అనేక పంటల్లో కూడా మనకి ఏమవుద్దంటే పైన ఇనుపధాతు లోపం అంటే వాటికి న్యూట్ పోషకాలు అందక దానివలన కూడా మొక్కలు పసుపు ఆకులు పసుపుగా మారటం అలా జరుగుతుంటుంది. అలాంటి సందర్భాల్లో ఏంటంటే యూరియా కానీ డిఏపి కానీ మూడు పంతొమ్మిదిలు కానీ ఇట్లాంటి వాటిని, లేదు మనకి ఇనుపధాతు లోపం అని కనుక మనం నిర్ధారించుకున్నట్లయితే దానికి ఐదు గ్రాములు ఫెరస్ సల్ఫేటు ప్లస్ దానికి ఒక అర గ్రాము నుంచి ఒక గ్రాము వరకు సిట్రిక్ యాసిడ్ కలుపుకొని లీటర్ నీటికి మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే దాని ద్వారా కూడా ఇనుపధాతు లోపం కానీ ఇతర పోషక లోపాలు ఉన్నట్లయితే యూరియా కానీ డిఏపి కానీ మూడు పంతొమ్మిది కానీ పైన పాటుగా పిచికారీ చేసుకున్నట్లయితే కూడా చాలా వరకు ఏ పంటనైనా సరే సంరక్షించుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా పంటల్లో పంట మనకి అధిక నీటిని అనేది కాలువల ద్వారా తొలగించుకోవాలి. తర్వాత మనం ఎరువుల యాజమాన్యం ఎరువుల్ని బూస్టర్ డోస్గా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ తెగుళ్ళు అనేది ఎక్కువగా అంటే వేరుకుళ్ళు కానీ పైన శిలీంధ్రాలు, ఆకుమచ్చ తెగుళ్ళు కానీ ఇవన్నీ ఇవన్నీ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించిన తెగులు మందులను కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ పంటల్లో చాలా వరకు మనం అధిక దిగుబడులు అనేది సాధించడానికి, పురుగుల్ని తెగుళ్ళని అదుపులో ఉంచుకొని అధిక దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. మనకి ఇంకా మిగతా చూసుకుంటే మనకి కూరగాయ పంటలు కానీ అరటి కానీ పసుపు కానీ, అంటే లంక గ్రామాల్లో చాలా చోట్ల కూడా ఈ అరటి, పసుపు, కంద రకరకాలైనవి కూడా వరద నీటికి మునిగిపోయి జరిగింది. వీటిలో చూసుకున్నట్లయితే కూడా దుంపకుళ్ళు అనేది కుళ్ళటం అనేది వస్తుంది. కాబట్టి వాటికి కూడా వెంటనే నీరు తీసేసిన వెంటనే కనుక మనకి ఈ దుంప ఇది పసుపులో అయితే దుంపకుళ్ళకి ఈ మనకి సెషెంట్ కాంపౌండ్ అని ఉంటుంది, అది తయారు చేసుకుని కూడా చాలా వరకు దుంపకుళ్ళని చేసుకోవచ్చు. రైతులు ఇది తయారు చేసుకుని పక్షంలో బోడాక్స్ బోడో మిశ్రమం కానీ లేదంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ రెడోమిల్ ఎంజెడ్ కానీ లేదా బ్యావిస్టిన్ కానీ ఏదైనా ఈ మందులు ఏదైనా దాన్ని మొదళ్ళ దగ్గర మొదలు నేరు తడిచేటట్లు కనుక పోసుకున్నట్లయితే చాలా వరకు దుంపకుళ్ళు పసుపులో నివారించుకోవచ్చు. అట్లానే అరటికి కూడా చేసుకోవచ్చు, మిగతా పంటలకు కూడా, ఉద్యాన పంటలకి. మనకి ఈ కూరగాయల పంటలు ఉంటాయి, కూరగాయల పంటలు కూడా చాలా వరకు పెరుగుదల ఆగిపోవటం కానీ లేదంటే వాటర్ నీరు నిల్చడం వలన ఇనుపధాతు లోపం కానీ వాటిలో కూడా బూస్టర్ డోస్గా కొంత యూరియా పొటాషియం వేసుకోవటం, అలాగే పైపాటుగా ఏదైనా ఆకుమచ్చలు కానీ తెగుళ్ళు ఈ నీటికి నీటిలో మునిగిన పంటలకి వెంటనే ఈ కుళ్ళు తెగులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటికి కూడా సరైన సమయంలో మనకి సంబంధించిన ఈ బ్లైటా ఈ బ్లైటాక్స్ అనే మందుని లేదంటే బావిస్టిన్ అనే మందుని ఒక గ్రాము లీటర్ నీటికి లేదా మనకి బోడో మిశ్రమం తయారు చేసుకొని అదైనా పిచికారీ చేసుకోవచ్చు. ఆకుమచ్చలకి ఆకుమచ్చలు ఇది ఉంటుంది. అలాగే ఈ కూరగాయ పంటల్లో కూడా చాలా వరకు మనకి పెరుగుదల ఆగిపోవటము లేదంటే ఇంకా కొన్ని సందర్భాల్లో ఇనుపధాతు లోపం కానీ ఇతర పోషక లోపాలు ఉన్నట్లయితే వాటిని గుర్తి గుర్తించి వెంటనే ఈ మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదుని పది గ్రాముల లీటర్ నీటికి, అలాగే అవసరాన్ని బట్టి ఫార్ములా ఫోర్ కానీ సిక్స్ అంటే పోషక లోపాలు ఏదైతే లోపం ఉందో జింక్ కానీ మెగ్నీషియము ఇనుపధాతు లోపం ఏదైతే లోపాన్ని గుర్తించి దానికి తగినట్లుగా మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కూరగాయ పంటలను కూడా సంరక్షించుకోవచ్చు. అలాగే ఏదైనా ఉధృతి రైతాంగము గమనించుకొని అయితే మనం ఇప్పుడు కొన్ని పంటల్లో చూసినట్టయితే నిన్నే మన ఒక ఆడియో కాన్ఫరెన్స్లో ఈ పత్తిలో గోడ రాలటము, అలాగే గులాబీ రంగు పురుగు కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. దానికి రైతాంగం ఏంటంటే వెంటనే ఈ లింగాకర్షణ బుట్టలు నాలుగు ఎకరానికి నాలుగు చొప్పున పెట్టుకొని పంటకి ఒక అడుగెత్తులో దాని ద్వారా ఏంటంటే మనం రోజుకి అంటే మనకి రెక్కల పురుగులు కనుక రోజుకి ఎనిమిది చొప్పున కనుక ఒక మూడు రోజులు మనం గమనించినట్లయితే తద్వారా మనం వెంటనే కూడా ఈ మందులను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే గమనించిన వెంటనే అధిక నష్టపరిమితి స్థాయికి మించి కనుక మనం పురుగులను గమనించిన వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే మొదటగా ఈ ప్రొఫెనోఫాస్ అనే మందు, అది క్యూరక్రాన్ కానీ లార్విన్ కానీ లేదంటే కోరబాన్ క్లోరిపైరిపాస్ మందుల్ని, అదే క్యూరక్రాన్ అయితే నాలుగు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి, అదే లార్విన్ అయితే మూడు వందల గ్రాములు, లేదంటే ఈ కోరబాన్ అయితే ఐదు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి, అంటే వంద లీటర్లు ఎనభై నుంచి వంద లీటర్లు నీటిలో కలుపుకొని మొక్కలపై పిచికారీ చేయాల్సి ఉంటుంది. అయితే చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ మామూలుగా రైతాంగం చెప్పడం ఏంటంటే గుడ్డి పూలు కూడా గమనిస్తున్నారు. ఆ గుడ్డి పూలను గమనించినట్టయితే వాటిని వేరే నాశనం చేయాలి. అట్లాగే ఇది ఇప్పటి నుంచే జాగ్రత్త పడకపోతే రైతులు, చాలామంది రైతులు వీటి ప్రత్తి మీద రసం పీల్చే పురుగులకి వాడే మందులే గులాబీ రంగు కూడా పనిచేస్తాయి అనుకుంటున్నారు. దానివలన రైతాంగం ఎక్కువ మంది నోక్రాను ఎసిఫేట్ కలిపి లేదంటే అక్టారా ఎసిఫేట్ కలిపి రకరకాలుగా వాడుతున్నారు. కానీ అవే మందులు కూడా మనకి గులాబీ రంగు పురుగుకి పనిచేయవు. కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా వీటిని గమనించుకొని ఈ మళ్ళా మొదటి దశలోనే అంటే అరవై డెబ్బై రోజుల దశలోనే రైతులు కనుక మనకి సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అంటే సైబర్మిత్రిన్ కానీ కరాటే కానీ కింగ్ఫూ కానీ అలాంటి మందులు కనుక పిచికారీ చేసినట్లయితే తెల్లదోమ ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి తెల్లదోమ కనుక పెరిగిందంటే మళ్ళీ మనం దాన్ని నివారించుకోవడం చాలా కష్టం అవుద్ది. అందుకని రసం పీల్చే పురుగులు నివారించుకోవడానికి రైతాంగం పసుపు జిగురాట్లను పెట్టుకోవటం, అలాగే మొదటి దశలో అయితే ఐదు శాతం వేపగింజల కషాయము, వేపగింజల కషాయం చేసుకోలేని వాళ్ళు వేప నూనెను కూడా ఎకరానికి ఒక లీటరు అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం కానీ త్రీ మూడు వేల పీపీఎం కానీ అయితే ఒక లీటరు వాడుకోవచ్చు ఎకరానికి. దీన్ని దీన్ని ఈ పురుగు మందులతో కూడా కలిపి కూడా పిచికారీ చేసుకున్నట్లయితే ఆ మామూలుగా ఈ పురుగు మందు సామర్థ్యం అనేది పెరిగి పురుగును అదుపులో ఉంచడానికి ఆస్కారం ఉంటుంది. అట్లానే మనకి డెబ్బై రోజులు వయసున్న పత్తి పొలాల్లో అక్కడక్కడ కాయలు కూడా బా ఉన్నాయి, పత్తి కాయలు. వాటిని అభివృద్ధికి కాయ రాలకుండా కూడా ఒకవేళ ఈ అధిక తేమ వలన ఒక్కొక్కసారి కాయ కుళ్ళు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటికి కూడా ఈ టిల్ట్ అనే మందు కానీ కాంటాఫ్ అనేది కానీ లేదంటే బావిస్టిను లేదు సాఫ్ అంటే మ్యాంకోజెబ్ బావిస్టిను కలిపిన మందుల్ని ఉన్నది మనకు సాఫ్ అని, దాన్ని కూడా పిచికారీ చేసుకున్నట్లయితే బావిస్టిన్ అయితే ఒక గ్రాము, అదే కాంటాఫ్ అయితే రెండు మిల్లీలీటర్లు, అదే సాఫ్ అయితే రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి మా మామూలుగా ఈ పత్తి పంటపై పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు ఆకుమచ్చ తెగుళ్ళు కానీ అవి నివారించవచ్చు. ఒక్కొక్కసారి బ్యాక్టీరియా ఆకు మచ్చలు కానీ బ్యాక్టీరియాకు సంబంధించి ఉన్నప్పుడు ఈ మందులతో కల మనం కాపర్ ఆక్సిక్లోరైడ్తో ప్లాంటోమైసిన్ కానీ పోషమైసిన్ కానీ కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే బ్యాక్టీరియా సంబంధిత ఇవి కూడా నివారించుకోవచ్చు. అయితే మామూలుగా ఈ గులాబీ రంగు పురుగు ఎక్కువగా నష్టం చేస్తుంది కాబట్టి ఆల్రెడీ మనం రైతాంగం చెప్పటం జరుగుతుంది నిన్న ఆడియో కాన్ఫరెన్స్లో కూడా. అందువలన దీన్ని ప్రతి రైతు కూడా గమనించుకొని ఆ పురుగు పురుగు ఉధృతి పెరగకుండా చూసుకోవాలని తెలియజేస్తున్నాం. అలానే ఇంకా మిగతా మనకి ఏదైనా సరే ఏ పంటలోనైనా సరే ఇప్పుడు అధిక తేమ వలన కానీ అధిక నీటి మురుగు నీరు పారిన చోటల్లా నీరు లేకుండా చేసుకోవటము, అట్లానే బూస్టర్ డోసులో మనకి యూరియా పొటాష్ అనేది నత్రజని ఎరువు యూరియా రూపంలో, అట్లానే పొటాష్ని మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో పంట ప్రతి పంటకు కూడా మొక్క మొదళ్ళ దగ్గర పడేటట్టు వేసుకొని తర్వాత మరీ అవసరమైన పక్షంలో పైపాటుగా కూడా బై ఈ పోషకాలని మల్టీకే రూపంలో కానీ మూడు పంతొమ్మిదిలు కానీ ఒక లేదంటే యూరియా కానీ డిఏపి కానీ పైపాటుగా కూడా ఒక పది రోజుల వ్యవధిలో ఒకటి రెండు సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు మనం పంటను కాపాడుకోవచ్చు. అలానే తెగుళ్ళు ఏ వస్తున్నాయి అని పురుగులు ఏది ఉన్నాయని రైతాంగం జాగ్రత్తగా గమనించుకొని దానికి తగినట్టుగా చేసుకున్నట్లయితే వెంటనే మనకు ఖర్చు కూడా తక్కువతో మన పంటను కాపాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా పంట నష్టపోతే ప పంట కనుక పోతే మనకి ఏ పంట వేసుకోవచ్చు అంటే ఇప్పుడు మన ఖరీఫ్ రబీ స్టార్ట్ అవబోతుంది అంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను దాకా మనకి అపరాలు అంటే పెసర కానీ మినుము కానీ కంది కానీ రబీ కంది కానీ వేసుకోవటానికి అవకాశం ఉన్న చోట అదే వేసుకోవచ్చు. లేదు మనకి చుట్టూతా మన ఈ పొలాలు ఉన్నాయి, మనకి మాగాణి పొలాలే, నీరుంది, అట్లాంటి చోట మనం కనుక అపరాలకి వెళ్ళలేమనుకుంటే అట్లాంటి చోట రెండో పంటగా కొన్ని టైలెండ్ ఏరియాస్లో కానీ తక్కువ కాల పరిమితి రకాల వరి రకాలని కనుక నూట ఇరవై రోజులు వరి రకాలని కనుక వేసుకున్నట్లయితే కూడా చాలా వరకు మళ్ళీ మనం పంటను కొనసాగించుకోవచ్చు. ఎక్కడైతే ఆ వరి అపరా వరి తర్వాత మాగాణిల్లో చాలామంది రైతులు ఏంటంటే ఈ కృష్ణా జోన్లో ఎక్కువగా మొక్కజొన్నకు కానీ జొన్నకు కానీ లేకపోతే వరి మాగాణంలో అపరాలు వేయటానికి మొగ్గు చూపుతుంటారు. వాళ్ళ అవసరాన్ని బట్టి, అంటే ప్రత్యేకంగా రైతులకు ఎంతో అనుభవం ఉంటుంది కాబట్టి ప్రతి వ్యవసాయ పరిస్థితుల్లో కూడా ఏ పంట వేస్తే లాభదాయకంగా ఉంటుంది, ఏ ఏ విత్తనము మంచిది, దాన్ని సరైన ప పద్ధతిలో రైతులు కనుక ఎంపిక చేసుకొని మన పంట ఒక పంట నష్టపోయినా రెండో పంటకైనా జాగ్రత్త పడి మంచి రకాలని మంచి సమయంలో వాళ్ళ వ్యవసాయ పరిస్థితి వాళ్ళ భూమి బలాన్ని బట్టి పంటను ఎంపిక చేసుకోవటము, అలానే రకాన్ని ఎంపిక చేసుకోవటము, దాన్ని జాగ్రత్తగా కనుక మళ్ళీ మన శాస్త్రవేత్తల సలహాలతో కనుక పంట పండించుకున్నట్లయితే చాలా వరకు మంచి ఆదాయం అనేది పొందొచ్చు. అయితే ఇంకొక విషయం, నేను ప్రతి రైతు కూడా ఎక్కువగా మనకి ఈ పురుగు మందుల షాపులు దగ్గరకు వెళ్ళి మనకు రకరకాలుగా, అంటే నిన్న వీడియో కాన్ఫరెన్స్లో ఆడియో కాన్ఫరెన్స్లో చూస్తే దాంట్లో కూడా ఎక్కువ మంది రైతులు రెండు మూడు రకాల పురుగు మందులను కలిపి పిచికారీ చేయటం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకి రైతుకు పెట్టుబడి అనేది పెరుగుతుంది కాబట్టి సాధ్యమైనంత మటుకి కలపకుండానే రైతులు వాడుకో పురుగు మందులను వాడుకోవాలి. అట్లాగే పురుగు మందులు వాడేటప్పుడు కూడా ప్రతి రైతు కూడా అంటే ఒక మనం తైవాన్ స్ప్రేయర్తో కనుక చేసేటట్లయితే దానికి తగిన మందుల్ని, అంటే తైవాన్తో చేసినప్పుడు ఎనభై నుంచి వంద లీటర్లు మాత్రమే వాడాలి, అంటే నాలుగైదు పంపుల్లోనే. దాన్ని కూడా ఒక్కొక్క పంపు వచ్చి మామూలుగా రైతుల దగ్గర చూస్తే మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల్లో ఆ ఇరవై లీటర్ల నీళ్లు అయిపోతాయి. అట్లా కాకుండా ప్రతి తైవాన్ స్ప్రేయర్ ఒక ట్యాంకు మనకి ఇరవై నిమిషాలు పైన నిదానంగా కనుక పిచికారీ చేయాలి. అలానే పంట మీద కూడా పొగ మంచులాగా పడాలి, అంతేగాని దానికి తలస్నానం చేసినట్టు నీళ్లు కారేటట్టు కనుక చేస్తే మనకు అది ఆ మందంతా నేలపాలై వృధా అవుతుంది. కాబట్టి ఈ పిచికారీలో రైతాంగం మెలకువలు పాటించి దానికి ఏ సరైన మందుని సరైన సమయంలో సరైన మోతాదులో శాస్త్రవేత్తల సలహాలను ఉపయోగించి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది అవుతుంది, చాలా వరకు పెట్టుబడి అనేది తగ్గించుకోవచ్చు. అలానే అపరాల్లో కూడా చూసుకుంటే మనకి ఇప్పుడు సీజన్ సెప్టెంబర్ పదిహేను నుంచి మనకు మొదలవుద్ది కాబట్టి మెట్ట ప్రాంతాల్లో ఎవరైతే అవకాశం ఉన్న చోట మంచి రకాలు ఉన్నాయి కాబట్టి L B G nine nought four, nine thirty two, ఇది ఎనిమిది వందల ఎనభై నాలుగు అవన్నీ కూడా మంచి రకాలను ఎంపిక చేసుకొని మినుము కానీ పెసర కానీ అట్లానే రబీ కంది కూడా మంచి రకాలు ఉన్నాయి, లాంఫామ్ ఈ ఇవన్నిటిని ఉపయోగించి రైతాంగం కనుక మంచి వాళ్ళ వ్యవసాయ పరిస్థితిని బట్టి వాళ్ళ భూమి బ బలాన్ని బట్టి మంచి రకాలని ఎంపిక చేసుకొని శాస్త్రవేత్తల సలహాలని పాటించి కనుక వ్యవసాయం చేసినట్లయితే వ్యవసాయము లాభసాటిగా ఉంటుందని అనుకుంటున్నాను. అట్లానే వ్యవసాయానికి మనకి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి మనకి అనేక శాస్త్రవేత్తలు కానీ మనకి ఏరువా కేంద్రాల ద్వారా కానీ కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా కానీ శాస్త్రవేత్తలు పొలాల్లో పరిశీలించి ఎప్పటికప్పుడు మనకి న్యూస్ పేపర్ ద్వారా కానీ, మనకి వ్యవసాయ పంచాంగం ద్వారా కానీ, అలాగే కాల్ సెంటర్ల ద్వారా కానీ, మనకి కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి కాల్ సెంటర్ నంబర్ ఉంది. రైతాంగం కనుక ఆ టోల్ ఫ్రీ నెంబర్ కనుక ఫోన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళ సమాచారం తెలుసుకొని వా వాళ్ళ వ్యవసాయంలో లాభసాటిగా ముందుకు పోతారని ఆశిస్తున్నాము. ఈ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసరికి మనకి మా రైతు ఫార్మర్స్ కాల్ సెంటర్ది ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా నాలుగు మూడు సున్నా. ఈ నంబరు ప్రతి మన పని దినాల్లో తొమ్మిదింటి నుంచి సాయంత్రం నాలుగు ఐదింటి వరకు కూడా పనిచేస్తుంది. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు సలహాలను తీసుకొని దానికి తగ్గినట్టుగా పిచికారీలో కానీ, వాడే ఎరువుల మోతాదులో కానీ, లేదంటే ఇట్లా విపత్కరమైన పరిస్థితుల్లో మనకి అధిక వర్షాల వలన, అధిక తేమ వలన కానీ దానికి సరైన సమయంలో సరైన సలహాలని పాటించి ఏ పంట వేసుకోవాలి, ఎన్ని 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 రోజులు పంట వేసుకోవాలి, దానికి సరైన పద్ధతులను కనుక తెలుసుకొని దాన్ని కనుక పాటించినట్లయితే ప్రతి పంటలో కూడా పెట్టుబడి అనేది ఇప్పుడు ముఖ్యంగా చూస్తే ఎక్కువ మంది కౌలు రైతులు వాళ్ళ పెట్టుబడికి కానీ తర్వాత కౌలు దానికి కానీ ఎక్కువ మంది దాని మీద నష్టపోతున్నారు. కాబట్టి మనం పెట్టే ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా మనం దానివలన ఉపయోగం ఉందా లేదని తెలుసుకొని త దానికి తగినట్లుగా కనుక వ్యవసాయం చేసినట్లయితే వ్యవసాయం కూడా లాభసాటిగా ఉంటుందని ఆశిస్తున్నాను. దీనికి మేము వెళ్ళవేళ రైతులకి సహాయపడటానికి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం అన్ని వేళలా మీకు సహకారాన్ని అందించడానికి మేము తయారుగా ఉన్నామని చెప్తున్నాము. అలాగే ఏ పంటలోనైనా సరే, అది ఉద్యాన పంటలు కానీ వ్యవసాయానికి సంబంధించిన పంటలు కానీ, ఇప్పుడు రైతు ఉన్న పరిస్థితులు చాలా కొన్ని ప్రాంతాల్లో చాలా బాగా ఇది నష్టం జరిగింది. కాబట్టి వాటికి మనకు ప్రత్యామ్నాయంగా ఇంకా వేరే ఎలాంటి పంటలు వేసుకోవాలనేది కూడా ఎప్పటికప్పుడు మేము దా రైతుకు తగిన సలహాలు ఇస్ ఇవ్వడానికి ముందున్నామని చెప్ చెప్తున్నాను. మీకు ఇంకా వేరే విషయాలు ఉంటే ఇంకా రావాలంటే కూడా మనకి వ్యవసాయ విశ్వవిద్యాలయం వెబ్సైట్ కానీ, రైతులు call centre, farmers call centre ద్వారా కూడా మీరు ఎప్పటికప్పుడు మనం వీటి గురించి పంటల ఏ ఏ పంటలను ఎంపిక చేసుకోవాలి, ఇప్పుడు పంటల్లో ఎలాంటి నష్టం జరుగుతుంది, ముందు ముందు కూడా ఏమేమి మనకి పంట ఒకసారి నీళ్లు వెళ్ళిపోయినాయి అధిక తేమ తర్వాత కూడా ఏమేమి తెగుళ్ళు రావచ్చు, ఏమేమి పురుగులు రావచ్చు, వాటి నష్ట నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టాలనేది ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తల ద్వారా మాత్రమే తెలుసుకొని, కొన్ని ప్రాంతాల్లో మనకి కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లో కొంతమేరకు ఇదైంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే మనకి కొన్ని వర్షాలు, ప్రకాశం జిల్లా చూసుకుంటే కూడా ఎక్కువ ఈ వర్షాల వలన కొంత బెనిఫిట్ అనేది, అంటే కొన్ని మెట పంటలకు కానీ కొన్ని రకాలకి ఇది ఉపయోగకరంగా ఉన్నాయి. కొన్ని చోట్లేమో అధిక నష్టం అనేది జరిగింది.
అయితే కొన్ని చోట్ల మనకి ఇది ఉపయోగకరంగా ఉంది కాబట్టి ఎప్పుడైతే వర్షాలు పడినాయో వర్షాలు ఉపయోగకరంగా ఉన్న ప్రాంతాల్లో ఈ ఎరువులు వేసుకోవటము, అలాగే దానికి భూ మనకి భూమిలో తేమ ఉంటుంది కాబట్టి ఎరువు ఎరువులు వేసుకున్నట్లయితే యూరియా, పొటాషు అవి మంచి వేపుగా పెరిగి మంచి దిగుబడులు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎక్కడైతే టైలెండ్ అంటే మనకి నీరు అంటే రెండవ పంటగా కానీ మనం వరి సాగు చేయాలనుకుంటే మనకి అవకాశం ఉన్న చోట ఈ తేలిక మధ్య మధ్యకాల మధ్య కాల పరిమితి రకాలు కానీ అట్లానే స్వల్పకాలిక రకాలు కానీ ఎంపిక చేసుకోవాలి. వాటిని ఇప్పుడే నారు పోసుకొని నారుమడి ఎక్కడే దాన్ని నారుమడి పెంచుకొని ఒక ఎకరానికి ఐదు సెంట్ల నారుమడిలో ఒక ఇరవై ఇరవై ఐదు కేజీల విత్తనాన్ని కనుక వాడుకొని నారు పెంచుకొని దాన్ని ఇరవై రోజుల నారుని కనుక మనం వేసుకున్నట్లయితే తర్వాత రెండో పంటకు కూడా మనం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నారు కూడా ఎక్కడైతే ఎఫెక్ట్ అయిందో అట్లా నారులో నారుమడిలో కూడా సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. దానికి బూస్టర్ డోస్గా ఒక కిలో యూరియాను ఒక కిలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేసుకోవటం, అట్లానే అవసరం అనుకుంటే దాంట్లో కూడా పైపాటుగా మల్టీగా కానీ పిచికారీ చేసుకోవటము, నారును కూడా కాపాడుకుంటే మనం మా మామూలుగా ప్రధాన పొలంలో చేసుకోవచ్చు. ఎక్కడైనా ఏదైనా సందర్భాల్లో ఇసుక మేటలు వేస్తే ఇసుక తొలగించుకోవటము, తర్వాత వెంటనే ఆ పంట సేవ్ చేసుకోవటానికి ముఖ్యంగా దానికి సంబంధించిన అంటే వాటర్ పోయిన ముంపు ప్రాంతాల్లో వాటర్ పోయిన తర్వాత ఏ ఎలాంటి తెగులు ఈ వేరుకుళ్ళు వేర్లు తెగులు ఆశించి ఆశించినట్లయితే వాటికి కూడా వెంటనే మనకి ఈ కార్బనిజం కానీ బ్లైటాక్స్ కానీ అలాంటి మందులు లేదంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ని కానీ మనం వేరు వ్యవస్థ దగ్గర మగ్గుతో మనం పోసుకున్నట్లయితే కూడా చాలా వరకు కుళ్ళు అనేది నివారించుకొని మనం పంటలను కాపాడుకోగలం. ఎక్కడైతే ఇక పూర్తిగా డ్యామేజ్ అయ్యి మనకు పంట చేతికి రాదన్నప్పుడు మనకి అధిక ఆదాయాన్ని ఇచ్చే పంటలు ఏమైనా ఉన్నాయా దాన్ని కూడా మనం మన శాస్త్రవేత్తల ద్వారా తెలుసుకొని వాటిని పంటలను కనుక వేసుకుంటే రైతులు అధిక లాభాలు అనేది పొందొచ్చు. అంటే మనకి వ్యవసాయ పరిస్థితిని బట్టి, ఆ కాలాన్ని బట్టి, మన భూమి బలాన్ని బట్టి, అంటే భూమిలో ఎంత శక్తి ఉంది, అలాగే పంట ఎన్ని రోజులకి మనకు అవసరం ఉంటుంది వస్తుంది, దాన్ని వేరీజ్ వేసుకొని రైతాంగం కనుక మంచి పంటను కనుక సెలెక్ట్ చేసుకొని మంచి విత్తనాన్ని సెలెక్ట్ చేసుకొని మనకి రాబోయే సీజన్లో మా వేసుకునే పంటల్ని మంచిగా కాపాడుకున్నట్లయితే కూడా రైతు రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను.